ఈరోజు మనము DRR దాన్ 75 అనే వరి రకాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వరి రకము భారతీయ వరి పరిశోధన స్థానం రాజేంద్ర నగర్ నుండి 2024వ సంవత్సరంలో దీన్ని విడుదల చేయడం జరిగింది. ఇది ఇంకా మినికిట్ రూపంలో ఉంది. దీనిని ఇటు ఆంధ్రాలోను, తెలంగాణలోను, తమిళనాడులోను, మరి ఉత్తరప్రదేశ్లోను, ఒరిస్సాలోను ఇలాగ అనేక రాష్ట్రాల్లో కూడా ఇది మరి రైతుల పొలాల్లో పరిశీలింపబడుచున్నది. అధిక దిగుబడినిచ్చే వరి రకము. ఈ రకాన్ని BPT 5204 అనే సాంబా మసూరి రకం నుంచి రూపొందించామని మరి దీన్ని రూపొందించిన శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. దీని గింజలు కూడా మరి BPT మరి వరి రకాన్ని పోలి ఉంటాయి. ఇది ఖరీఫ్ సీజన్కు అనువైన రకము మరియు రబీకి కూడా అనువైన రకము. ఖరీఫ్ సీజన్లో అయితే 135 రోజులు పంట కాలం ఉంటుంది. రబీ సీజన్లో అయితే 125 రోజులు పంట కాలం ఉంటుంది. సాధారణంగా BPT వరి రకంలో కంకిలో 150 నుంచి 200 గింజలు ఉంటాయి. అయితే దీనిలో అయితే 350 నుండి 400 గింజల వరకు ఒక కంకిలో ఉంటాయి. 1000 గింజల బరువు వచ్చి సుమారు 1600 గ్రాములు ఉంటుంది. ఇది నీటి ఎద్దడిని తట్టుకుంటుంది, నీరు తక్కువగా తీసుకుంటుంది, ఎరువులు కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. పైరు గాలికి కానీ వర్షానికి కానీ పడిపోదు. అదేవిధంగా ఇది అగ్గి తెగులను, ఎండు అగ్గి తెగులను తట్టుకుంటుంది. అదేవిధంగా దోమపోటును కూడా తట్టుకుంటుంది. దీని దిగుబడిని చూసినట్లయితే సాధారణంగా 45 నుంచి 60 క్వింటాళ్ళు ఒక ఎకరాకు వస్తుంది. అదేవిధంగా మన హెక్టార్కి దిగుబడులు చూసినప్పుడు దాదాపు 10 నుంచి 12 మెట్రిక్ టన్నులు కూడా దిగుబడి వస్తుందని కూడా మరి కొంతమంది రైతుల పొలాల్లో రికార్డ్ చేయబడినది. దీని విత్తనాలు కావాల్సిన రైతులు పొందాలంటే భారతీయ వరి పరిశోధన స్థానము రాజేంద్ర నగర్ హైదరాబాద్ నుంచి పొందేదానికి అవకాశం ఉంది.